గత భాగంలో డేవిడ్ ఆంథోనీ అనే పాశ్చాత్యుడు ఆర్యవలసను సమర్థిస్తూ పుస్తకం వ్రాసి అందులో తన ఇష్టం వచ్చినట్లు ఒకే ఒక్క ఋగ్వేద శ్లోకాన్ని వ్యాఖ్యానించి తను చేసిన ఆ వ్యాఖ్యానాన్ని కజకిస్తాన్లో బయటపడిన ఒక పురావస్తు అవశేషానికి అతికించి ఎలా తిప్పలు పడ్డాడో చూశాం కదా. ఇప్పుడు మరికొన్ని వివరాలను చూద్దాం. కజకిస్తాన్కు భారతదేశానికి వేల కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడెక్కడో వేల కిలోమీటర్ల దూరంలో ఏవో కొన్ని శవాలు దొరికితే వాటిల్ని తీసుకువచ్చి వేల కిలోమీటర్ల యువతల ఉన్న ఒక సంస్కృతికి ముడిపెట్టడమనేది అయోమయంగా ఉంది. అంటే డేవిడ్ ఆంథోనీ దృష్టిలో ఆర్యులు అనేవారు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించి తమ గుర్రాలను పాతిపెట్టే సంస్కృతిని గుర్తుంచుకుని దాన్ని వారే వ్రాశారు అని చెప్పే వేదాలలో ఒకే ఒక్క రుక్కులో భద్రపరుచుకున్నట్టుగా మనం అనుకోవాలి. ఇది సాధ్యమా? ఇదంతా ఎలాగుంది అంటే కంచ ఐలయ్య అనే రచయిత వ్రాసిన పుస్తకాల్లాగా అనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, మన భారతీయ కమ్యూనిస్టులకు ఇలాంటి పుస్తకాలే గొప్ప రెఫరెన్సులుగా ఉన్నాయి. ఒకపక్క ఆంథోనీ గారు తమ డొల్ల సిద్ధాంతాన్ని స్థాపించడానికి పడకూడని అగచాట్లు పడుతూ ఉంటే అతని కర్మకు మరొకటి వచ్చి పడింది. అవే సనౌలి పురావస్తు పరిశోధనలు. సుమారు రెండు వేల ఆరవ సంవత్సరం దరిదాపుల్లో ఢిల్లీకి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో హర్యానాలో కొన్ని పురాతత్వ అవశేషాలు బయటపడ్డాయి. ఆ స్థలమే మొత్తం ప్రపంచ దృష్టిని ఆకర్షించిన సినౌలి. ఆ తర్వాత సినౌలీలో పురాతత్వవేత్తలు అనేక త్రవ్వకాలను జరిపి ఎన్నో పురాతత్వ వస్తువులను వెలికితీశారు. అత్యంత ఆశ్చర్యకరంగా ఆ చిన్న ప్రాంతంలో చాల్కోలిథిక్ ఏజ్ అంటే క్రీస్తుపూర్వం రెండు వేల నుండి క్రీస్తుపూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు సంబంధించిన అవశేషాలు బయటపడ్డాయి. నాటి ప్రజల ఆయుధాలు, పూసలు, దండలు, ఇతర అలంకార వస్తువులు, దువ్వెన, అద్దం, శవాగారాలు, ఇతర ఉపకరణాలు, మరి ముఖ్యంగా గుర్రాల అస్థికలు, ఆఖరుకు రథాలు కూడా అక్కడి త్రవ్వకాల్లో కనిపించాయి. ఈ త్రవ్వకాల గురించి detailed report Indian Journal of Archaeology వారి వెబ్సైట్లో ఉంది. ఆ సంబంధిత లింక్ను వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాము. ఆసక్తిగల పాఠకులు చూడగలరు.
ఆ రిపోర్టుకు క్రమబద్ధీకరణ చేసిన రిపోర్టును ఇన్ఫినిటీ ఫౌండేషన్ ఇండియా వారి వెబ్సైట్లో ఉంది. ఆ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఆ విధంగా సినౌలీకి సంబంధించి ఇండియన్ ఆర్కియాలజీ వారి రిపోర్ట్ డేవిడ్ ఆంథోనీ గొంతుకు చుట్టుకుంది. ఏవో కొన్ని పచ్చి అబద్ధాలను పోగేసి భారతదేశవాసులు తరతరాలుగా పదిలపరుచుకున్న వాంగ్మయానికి కుత్సితమైన అర్థాలను తీసి పుస్తకాలు వ్రాసుకోనివ్వకుండా ఈ సినౌలి త్రవ్వకాలు అడ్డుపడ్డాయి. తెల్లవాళ్ల దృష్టిలో ఇతర రంగుల వాళ్లు తక్కువవాళ్లు, బానిస జాతికి చెందినవారు, అనాగరికులు. అలాంటి వారికి ఉన్నతమైన సంస్కృతి ఉండడానికి అవకాశమే లేదు అని వారి నిశ్చితాభిప్రాయం. ఒకవేళ ఉన్నతమైన సంస్కృతి ఏదైనా ఉంటే అది తమ ఐరోపా ఖండం నుండే రావాలిగాని ఇతర చోట్లలో తనంతకు తానుగా పుట్టే అవకాశం లేదుగాక లేదు. కనుక ఒక గొప్ప సంస్కృతి ఐరోపా బయట ఉండే అవకాశమే లేదు అనేది ఈ తెల్లవారి స్థిరాభిప్రాయం. డేవిడ్ ఆంథోనీ లాంటి వారు కూడా స్థూలంగా ఇదే అభిప్రాయాన్ని తమ పుస్తకాల్లో వ్రాసి తెలుపుతూ ఉంటారు. ఇలాంటి అర్థం పర్థం లేని ఊహకు కట్టుబడిన వాళ్లు భారతీయ సంస్కృతి గురించి కట్టుకథలు కట్టారు. భారతీయులకు స్వంతమైనది ఏదీ లేదని, ఉన్నదంతా తమ నుండే వచ్చిందని చూపించుకునే జాత్యాహంకారానికి గొప్ప ఉదాహరణే ఈ వలసవాదం. ఇలాంటి వక్రదృష్టితో భారత ప్రజలకు క్రీస్తుపూర్వం పదహైదు వందల సంవత్సరానికి ముందు గుర్రాలు కాని రథాలు కాని తెలియవు అని అబద్ధాలను ప్రచారం చేసిన డేవిడ్ ఆంథోనీ ప్రతిపాదన సినౌలి త్రవ్వకాలతో గట్టిదెబ్బనే తిన్నది. సినౌలి త్రవ్వకాల్లో బయటపడిన గుర్రాల అవశేషాలు, రెండు చక్రాలపైన నిలబడినటువంటి సూపర్ స్ట్రక్చర్ నిలిపిన రథాలు బయటపడ్డాయి. అవి క్రీస్తుపూర్వం రెండు వేలకు మునుపు కాలం నాటివని కార్బన్ డేటింగ్, ఇతర ప్రక్రియల ద్వారా శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంటే ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలను మనం గుర్తించాలి. మొదటిది, ఎవరో వేరే జాతివారు తమ గుర్రాలను రథాలను భారత ఉపఖండానికి క్రీస్తుపూర్వం పదహైదు వందలలో తీసుకురావడమనేది పచ్చి అబద్ధం. ఈ దేశంలో గుర్రాలు చరిత్ర పుట్టడానికి మొదటి నుండే ఉన్నాయి. రెండవ ముఖ్యాంశం, డేవిడ్ ఆంథోనీ అతన్ని పూజించేవాళ్లకు తగిలిన మరో గట్టి దెబ్బ ఉంది. అదేమిటంటే, సినౌలీలో బయటపడిన గుర్రాల అవశేషాలను పరిశీలించిన శాస్త్రవేత్తలు అవి ఐరోపా ఖండానికి చెందినవి కావని, టిబెట్టుకు చెందిన పోనీజాతి గుర్రాలని తేల్చారు. టిబెట్టుకు భారత ఉపఖండానికి సాంస్కృతిక వ్యాపార లావాదేవీలు ప్రాచీన కాలం నుండి ఉండేవి అనడానికి గట్టి ఆధారాలు ఉన్నాయి. కనుక టిబెట్టుకు చెందిన గుర్రాల అవశేషాలు ఉత్తర భారతదేశంలో దొరకడం చాలా సహజం.
కజకిస్తాను గుర్రాలు భారతదేశంలో దొరకడం ఎంత అపురూపమో దానికి విరుద్ధంగా టిబెట్టులో పుట్టి పెరిగినటువంటి పోనీ జాతి గుర్రాలు ఉత్తర భారతదేశంలో దొరకడం అంతే సహజం. ఈ విధంగా గుర్రాల విషయంలో ఆంథోనీ తదితరులు చెప్పే ఇండో యూరోపియన్ వలసలు మొదలైనవన్నీ కూడా అవాస్తవాలు లేదా సందేహాస్పదాలు. ఇలా చూస్తే డేవిడ్ ఆంథోనీ చెప్పే కజకిస్తాన్ గుర్రాల కథ పోచికోలు కబురుగానే మిగులుతుంది గాని సత్యం కాదు. ఇక మూడవ ముఖ్యమైన విషయం ఏమిటంటే, సినౌలీలో పురావస్తు పరిశోధకులు మొత్తం నూట ఇరవై ఐదు బరియల్స్ను త్రవ్వి వెలికితీశారు. ఈ సమాధుల్లో గొప్ప ఆయుధాలు కూడా వెలికి వచ్చాయి. ఈ ప్రాంతానికి మహాభారత ఇతిహాసానికి సంబంధం ఉంది. దరిమిలా ఈ బయల్పడిన అవశేషాలు మహాభారత కాలానికి చెందినవి అయినా ఆశ్చర్యపోనవసరం లేదు. భారతదేశీయులు, ఖగోళ శాస్త్రవేత్తలు మహాభారత కాలంగా గుర్తించిన క్రీస్తుపూర్వం మూడు వేల నూట రెండవ సంవత్సరం నిజం కావచ్చు. అదే నిజమైతే వేదకాలం మహాభారత కాలం కంటే ఎంతో ప్రాచీనమైనది. అవిచ్ఛిన్నంగా భరతఖండంలో వేదజ్ఞానం వెలుగొందుతూ ఉంది. కనుక మ్యాక్స్ముల్లర్ మొదలైన పాశ్చాత్యులు చెప్పిన వేదకాలం క్రీస్తు శకం పదహైదు వందలు కాదని, అది సినౌలీ కంటే ఇంకా వెనక ఉండే కాలమని, ఆ విధంగా పాశ్చాత్యులు లెక్క కట్టి చెబుతున్న వేదకాలం తప్పని తేలిపోతుంది. చివరగా నాల్గవ ముఖ్యాంశం, ఋగ్వేదంలో శుల్బసూత్రాలు అని ఉన్నాయి. యజ్ఞకుండాలు, యజ్ఞవాటికలు, వాటి వెనుక ఉన్న కొలతలను అద్భుతంగా వివరించే ఒకానొక వైదిక శాఖ అది. సినౌలీలో బయటపడిన రథాల కొలతలు ఈ శుల్బసూత్రాల్లో చెప్పిన రథాల కొలతలకు దగ్గరగా ఉండడం మరో ముఖ్యమైన మనమందరూ గమనించాల్సిన అంశం. సత్యమేవ జయతే అని అంటూ ఉంటాం కదా, వింటూ ఉంటాం కదా, సత్యం ఎప్పుడూ జయిస్తుంది అని కదా దాని అర్థం. సత్యం ఏవ జయతే అంటే సత్యం ప్రపంచంలో నిలబడుతుందని గాని అందరూ దాన్ని ఆదరిస్తారు అని కాని కాదు. ఈ సృష్టిలో ఏదో ఉంది, ఏది ఉందో అది సత్యం. దీనినే తథా అథా అని బుద్ధుడు చెబుతాడు. ఈ సత్యమేవ జయతే అనేది ఆధ్యాత్మిక రంగానికి, సాధకులకు చెందిన మాట. సత్యాన్వేషణ అనేది ఆధ్యాత్మికమైన ప్రయత్నం. అలానే లౌకిక ప్రపంచానికి సంబంధించిన సత్యాలు కూడా ఉంటాయి. సమూహాలకు ఉమ్మడి ఆశలు, ఆశయాలు ఉంటాయి. ఇందులో భాగంగానే దేశాలు, సార్వభౌమత్వాలు, దేశ సమగ్రతలు మొదలైనవి మనకు కనిపిస్తాయి.
మనం మన దేశాన్ని గౌరవించాలన్న బాధ్యత ఉన్నప్పుడు అవాస్తవాలు, హిపోక్రసీ, ఉద్దేశపూర్వకమైన తప్పుడు రాతలను స్వార్థం కోసం ఆదరించడం, ఎండార్స్ చేయడం అనేది ఎవరికీ మంచిది కాదు. పైగా ఇటువంటి ధోరణి దేశానికి, దేశ సమగ్రతకు హాని చేసేటటువంటిది. కొసమరుపు ఏమిటంటే, సినౌలి త్రవ్వకాలను ఆర్యవలస సమర్థకులు అసలు ఆ త్రవ్వకాలే జరగలేదు అన్నట్టుగా నిర్లక్ష్యం చేయడం. ఆ పరిశోధనలను వేల పేజీలుగా ఉన్న తమ పుస్తకాల్లో, పరిశోధనల్లో నామామాత్రంగా వారు ప్రస్తావించకపోవడం మరో కొసమెరుపు. ఇలాగా అబద్ధాలను లేదా అర్ధసత్యాలను ప్రచారం చేసేవారికి సెలెక్టివ్ మెమరీ లాస్ అనేది మామూలే. వారికి నచ్చని వాస్తవాలు తగిలితే ఒప్పుకోవడం కష్టమేగా, అందుకని నిర్లక్ష్యం చేస్తారు. కమ్యూనిస్టులు, అభ్యుదయవాదులు, ఇతర నానా వాదాల వాళ్లు గట్టిగా అరిచి చెప్పే సత్యాన్వేషణ అనేది వారి విషయంలో మాత్రం వట్టి పడికట్టు పదం. తాము చెబుతున్నది అబద్ధమని తేలి నిజమైన సత్యాన్ని ఒప్పుకోవలసి వచ్చినప్పుడు సత్యాన్ని, దాని అన్వేషణను నిర్లక్ష్యం చేసి తొక్కిపారవేయడమే వీరి లక్షణం. ఈ నానా వాదాల వాళ్ల వికృత మనస్తత్వపు అసలు సత్యం ఇదేనని అందరూ గుర్తిస్తే చాలు. తరువాతి భాగంలో భారతదేశంలో దొరికిన గుర్రాల అవశేషాలను అవి గాడిద అవశేషాలని బుకాయించిన కొందరి విధానాన్ని, వారి వాదనలను, దానికి చెందినటువంటి ఖండనను తెలుసుకుందాం.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.